మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను ముద్దాడి ఈరోజు ప్రజలపైన భారాలేసేదానికి సిద్ధంగా ఉందని, అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని కరెంట్ ఆఫీసుల ముందు ఈరోజు ధర్నా చేయబోతున్నాం, చేస్తున్నాం. ముఖ్యమైనటువంటి ఈ కారణం ఏంటంటే, భారతదేశంలోని ప్రజలపైన ఆదాని స్మార్ట్ మీటర్లు తీసుకొని వచ్చి దుర్మార్గంగా బిగిస్తున్నారు. ఇప్పటికే 200 రూపాయలు కరెంటు ఛార్జీ ఉన్నటువంటి ఛార్జీ ఈరోజు 800 అయింది, 1000 అయింది, 2000 రూపాయలు అయింది. ఆదాని స్మార్ట్ మీటర్ వస్తే ఇప్పటికి రేపటికి 2000 రూపాయలు ప్రతి కుటుంబం నుంచి కరెంటు ఛార్జీలు వసూలవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. పేదవాడు, నిరుపేద కుటుంబాలు ఈరోజు కరెంటు మీటర్లతో సతమతమవుతుంటే, మళ్ళా ఆదాని సంబంధించినటువంటి ఈ స్మార్ట్ మీటర్ వచ్చి ప్రజలపైన పెద్ద ఎత్తున భారాలు మోస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన కూటమి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని అడుగుతున్నాం. గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కూడా అదే చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. తస్మాత్ జాగ్రత్త ప్రభుత్వాలారా, మీరు పుట్టగతులుండవు ప్రజలతో ఆడుకుంటే. గతంలో 2000 సంవత్సరంలో పెద్ద ఎత్తున ఉద్యమము, విద్యుత్ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో తెలుగుదేశం ప్రభుత్వము గాలి కొట్టుకొని పోయింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గాలి కొట్టుకోబోతుంది, ప్రజల జోలికి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. ఆదానికి కొమ్ము కాస్తున్న బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ, అదేవిధంగా ఇక్కడున్న కూటమి ప్రభుత్వము ప్రజలపై ఎక్కువైన భారాలు చేస్తే భవిష్యత్తు ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ప్రజలకు తెలియజేస్తున్నాం, ఎవరి ఇంటికి వచ్చినా, ఎక్కడ వచ్చినా స్మార్ట్ మీటర్ బిగిస్తే పగలగొడతామని చెప్పేసి సిద్ధంగా ఉండని చెప్పేసి ప్రజలకు పిలుపునిస్తున్నాం. అదేవిధంగా సిపిఎం, సిపిఐగా, కమ్యూనిస్ట్ పార్టీలుగా ప్రజలకు అండగా ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. నా పేరు భైరవ్ ప్రసాద్, సిపిఎం పోరుమామిళ్ల మండల కార్యదర్శి.